Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. ఎందుకంటే మనం సడన్గా నైట్ ఏమి పప్పులు నానబెట్టుకున్నప్పుడు నిజంగా ఆపద్బాంధవుల్లా కనిపించేది ఏంటంటే గోధుమ రవ్వ. పైగా ఇది ఈ సీజన్లో, అంటే వింటర్ సీజన్లో ఇది చాలా ఉపయోగం అన్నమాట. ఎందుకంటే ఇది తినడం వల్ల మన శరీరానికి ఉష్ణోగ్రత పెంచుతుంది, తర్వాత బలాన్ని కూడా ఇస్తుంది అన్నమాట. అందుకని ఆరోగ్యము రుచి కూడా కలిగిన గోధుమ రవ్వ ఉప్మా ఈ వింటర్ సీజన్లో తరచుగా చేసుకుని తినడం చాలా మంచిదన్నమాట. తర్వాత ఏంటంటే చూడండి, దీనిలోకి తప్పనిసరిగా అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కంపల్సరీ వేసుకోవాలన్నమాట. అంటే పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు ఎలాగూ వేసుకుంటాము, కానీ ఈ అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వెరీ ఇంపార్టెంట్. ఈ మూడు వేస్తేనే ఈ రవ్వ ఉప్మా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పోపులు బాగా వేగిన తర్వాత, మనం వేసిన పదార్థాలన్నీ బాగా వేగిన తర్వాత మనం వాటర్ వేయాలి. నేను ఎలా వేస్తానంటే ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ చొప్పున వేస్తానన్నమాట. నేను ఒకటిన్నర కప్పు తీసుకున్నాను ఇప్పుడు, అందుకని నాలుగు కప్పులు నాలుగు నాలుగున్నర కప్పులు వాటర్ వేయాలి. అందుకని ఇప్పుడు కొలత చూస్తున్నాను చూడండి, కప్పుతోటి నాలుగు కప్పులు, మళ్ళీ ఒక అరకప్పు వేస్తానన్నమాట. ఈ సీజన్లో గోధుమ రవ్వతో చేసిన ఉప్మా కానీ, గోధుమ పిండితో చేసిన చపాతీలు కానీ, లేకపోతే కొంచెం అల్లం ఎక్కువగా తగిలించిన కర్రీస్ కానీ తినడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే కందిపప్పు వాడడం ఇలాంటివి మంచిది. ఎందుకంటే శరీర ఉష్ణోగ్రత పెంచి మనకి చలి రాకుండా, తర్వాత మనకి ఆరోగ్యంగా ఉండటానికి వీలు కలిగిస్తాయి ఇవి. అందుకని ఒక విధంగా పచ్చిమిర్చి పచ్చడి కూడా అప్పుడప్పుడు చేసుకుని తినడం మంచిది. చాలామంది ఏంటంటే చలి పెట్టేస్తుందని చెప్పి స్వెటర్లు, రగ్గులు, లేకపోతే ఏమో ఇలాగా తలకి రకరకాల క్యాప్స్ పెట్టుకుని ఉంటారు. దానికంటే కూడా శరీర లోపల ఉష్ణోగ్రత పెంచుకోవడం వల్ల మనకి ఈ చలి నుండి చాలా వరకు తప్పించుకోవచ్చు. అట్ the same time మనం ఆరోగ్యంగా కూడా ఉంచ ఉండొచ్చు అనమాట. అంటే జలుబులు అవి రాకుండా ఉంటాయి ఇలాంటివి తినడం వల్ల. అల్లం వేసిన టీ తాగడం వల్ల కూడా చాలా ఉపయోగం ఈ సీజన్లో.
సమ్మర్లో మనం పెసరపప్పు ఎంత విరివిగా వాడతామో చలవ చేయడానికి, ఈ వింటర్ సీజన్లో కందిపప్పు అంత విరివిగా వాడడం చాలా మంచిదన్నమాట. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఉపయోగించుకుంటూ ఫుడ్లో మనం మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటే మనకి శీతాకాలం కూడా చాలా హ్యాపీగానే గడుస్తుంది. ఏ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా కూడా చాలా చక్కగా హాయిగా గడుస్తుంది అన్నమాట. అయితే ఇవన్నీ కూడా చెయ్యాలి అంటే మనకి పదార్థాల మీద కొంచెం అవగాహన ఉండటం మంచిది. తర్వాత మనం తీసుకునే ఆహారం కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత స్టవ్ ఆపేద్దాం. ఎంతో టేస్టీ టేస్టీ రవ్వ ఉప్మా రెడీ అయ్యింది. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకొని తిని హ్యాపీగా ఉండండి.
మంత్లీ మేము తెచ్చుకునే సరుకులు ఇప్పటివరకు ఎప్పుడు చూపించలేదు కదా. ఇది ప్రమోషన్ కాదండి, మేము తెచ్చున్న మేము తెచ్చుకున్న సరుకులే ఇలా ఉంటాయి. కొన్ని సోప్స్, ఈ తర్వాత washing powders, lick washing liquids ఇవన్నీ కూడా సర్ది పెట్టేశాను. అప్పుడు ఐడియా వచ్చింది, ఎప్పుడూ చూపించలేదు కదా, ఒకసారి చూపిద్దాం అన్న ఐడియా వచ్చింది. అవి మసాలాలు, పల్లీలు, మినపగుళ్ళు, మినపప్పు, కందిపప్పు, పెసరపప్పు, ఇంకన్నీను ఇలా తెచ్చుకుంటాం మేము. మంత్లీ ఒకసారి తెచ్చుకుంటాం. ఇంకా సర్ది పెడుతున్నాను అనమాట. ఇప్పుడు నాకు ఒకసారి మీకు చూపించాలన్న ఐడియా వచ్చి చూడండి, బిర్యానీ రైస్ అలా. ఓకేనా?